అంగం స్తంభించడానికి ఆ, తోడ్పడే మెడిసిన్స్ని డైరెక్ట్గా అంగంలోనే ఇంజెక్షన్ రూపంలో ఇచ్చే పద్ధతి అన్నమాట. ఇది వినడానికి కొద్దిగా ఇబ్బందిగా, కొద్దిగా భయంగా అనిపించచ్చు, కానీ సైంటిఫికల్లీ ఇది ఒక అప్రూవ్డ్ మోడ్ ఆఫ్ ట్రీట్మెంట్. ఇది చాలామంది పేషెంట్స్ ఈ ఇంజెక్షన్స్ ద్వారా కూడా వాళ్ళ అంగం సరిగ్గా స్తంభించి వాళ్ళ సెక్షువల్ లైఫ్ బాగున్న సందర్భాలు చాలా ఉన్నాయి. అండ్ చాలామంది ఈ ట్రీట్మెంట్ వాడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఈ ఇంజెక్షన్ తీసుకునే ముందు పేషెంట్ని కొద్దిగా కౌన్సిల్ చేయాలి. అంటే ఇవన్నీ సెల్ఫ్ ఇంజెక్షన్స్ అన్నమాట. అంటే ఎప్పటికప్పుడు పేషెంట్ రెండు మూడు గంటల ఇంటర్ కోర్స్కి రెండు మూడు గంటల ముందు తనంతట తానే ఆ మెడిసిన్ని ఆ ఇంజెక్షన్లో, ఆ సిరింజ్లో ఎక్కించుకొని తన అంగంలో ఆ, ఒక మోతాదు ప్రకారం, ఒక ఫిక్స్డ్ డోస్ ప్రకారం దాన్ని ఇచ్చుకుంటూ పోతే కనుక దాని ఎఫెక్ట్ ఒక త్రీ ఫోర్ అవర్స్ ఉంటుంది and he can have a good sexual life. So injection therapy కూడా ఒక సైంటిఫికల్లీ అప్రూవ్డ్ మోడ్ ఆఫ్ థెరపీయే. అదెవరిలో మెడికల్ మేనేజ్మెంట్ ఫెయిల్ అయిన తర్వాత మనం ఇచ్చే నెక్స్ట్ లైన్ ఆఫ్ మేనేజ్మెంట్.